తులారాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. చేస్తున్న పనులలో తరచుగా స్వయంకృత అపరాధాలు ఎదురవటం, పెద్దవాళ్లతోటి మాటలు పడే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఇబ్బందులు పడే అవకాశం గోచరిస్తున్నది. వాహన క్రయ విక్రయాలలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. పెట్టినటువంటి పెట్టుబడులకు మంచి లాభాలను అందుకోగలుగుతారు. రొటేషన్ల రూపంలో వాతావరణం ఉండటం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. పెండింగ్లో ఉన్నటువంటి లీజులు, లైసెన్సులు, టెండర్లు, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫీసులో ఉన్నటువంటి పత్రాలు ఇవన్నీ కూడా ఆమోద ముద్ర కలిగి ఉంటాయి. రాబోయే రోజుల్లో అవి మీ చేతికి రాబోతున్నాయన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. శుభవార్త శ్రవణాన్ని చేస్తారు. విలువైన వస్తువులు, ఆభరణాలను కొనుగోలు చేసే అంశాలలో మోసపోయే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. అవగాహన లేనప్పుడు అవగాహన ఉన్నవారిని తీసుకువెళ్ళటం అనేది సూచించడమైనది. ఈ రాష్ట్రాధిపతి అయిన శుక్రుడు వ్యయస్థానంలో కేతువు కలయికతో ఉన్నారు. ఆధ్యాత్మిక ప్రవచనాలు, ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. మంత్ర ఉపదేశం రాబోయే రోజుల్లో తీసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఇందుకు సంబంధించి గురువుల అన్వేషణలో ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ మాట అన్నా కదా అని గురువుల్ని వెతకడము, కొంతమంది ఈ మధ్యకాలంలో డబ్బులు తీసుకొని ఉపదేశం ఇస్తున్నారు, దాని ద్వారా ఏ ప్రయోజనం ఉండదు. ఇది గ్రహించి మెలగండి. స్వతహాగా గురుస్థానంలో ఉన్నవారు మంత్ర ఉపదేశం ఇద్దామనుకున్నవారు డబ్బుల్ని తీసుకోరు. కేవలంగా శిష్యుడు ఆయన శక్తానుసారం దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కరించుకోవడం మాత్రమే చెయ్యాలి. గురువుగారు ఇంతని అడగటం, దానికి శిష్యుడు ఇంతని ఇవ్వటం, ఈ రకమైనటువంటి పద్ధతి ఆచారాలు, ఈ రకమైనటువంటి పద్ధతులు కానీ ఆచారాలు కానీ లేవు. ఈ రకంగా ఎవరైనా ఇచ్చినా కూడా ఆ మంత్రాలు మీకు ఉపయోగపడవు. ఇది గ్రహించి మెలగండి. ఒకవేళ మాకు ఎంతగానో ఇష్టం ఉందండి, మేము చెయ్యాలనుకుంటున్నాము, మాకెవరూ దొరకట్లేదు, మరి మేము ఏం చేసుకోవాలనుకున్నప్పుడు మీ ఇష్టదేవత ఎవరైతే ఉన్నారో అమ్మవారు కావచ్చు, అయ్యవారు కావచ్చు, వారికి సంబంధించినటువంటి శ్లోకాలు ఉంటాయి, 4 లైన్లు. ఆ 4 లైన్లని ప్రతిరోజు పఠించండి, పారాయణలాగా చెయ్యండి. క్రమేణా 2-3 సంవత్సరాలు చేయంగా ఆ బలంతో మంచి గురువుని మీరు సంపాదించుకోగలుగుతారు. గురువుగారిని మీరు కలుసుకోవడం అనేది సంభవిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. చేస్తున్నటువంటి ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి మార్పుల్ని తీసుకురాగలుగుతారు. సంతాన రీత్యా కొత్త సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వారి మీద కంప్లైంట్లే కాక వారి ద్వారా మన పెంపకంలో కూడా పొరపాట్లు ఉన్నాయని కంప్లైంట్ రావటము, కొన్ని రకాలైనటువంటి డిసిప్లిన్ లేక పనిష్మెంట్లు తీసుకునే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం తులరాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. గురుబలం లేని వారు మహాపాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.